అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏ విధమైనటువంటి సాధన చేయాలి? మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది మన గురువులు చెప్పేటువంటి సాంప్రదాయము లోకహితమైనటువంటి ఉపాసన తీసుకోవాలి. లోకానికి హితం కానటువంటి ఏ పని కూడా మానవుడు చేయకూడదు. లోకానికి హితమై ఉండాలి. ప్రపంచానికి ఒక శాంతిని ప్రసాదించి మనందరినీ పునీతులు చేసేటువంటి జగన్మాత యొక్క అనుగ్రహం పొందాలంటే ఆవిడ సంతోషం ఎప్పుడు చెందుతుందట? అందరం క్షేమంగా ఉండాలి. నేను చేసే ప్రతి ప్రయత్నంలో కూడా స్వలాభం లేకుండా అందరం సుఖము సౌఖ్యంతో ఉండాలి. అనేక మంది అనేక బాధలతో వాళ్ళకు ఉండేటువంటి స్థితిగతులను పెట్టి నిన్ను ఆరాధిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ ఫలితం పొందేరా లేదా అనేటువంటి భావం వాళ్ళ మనస్సాక్షికి సంబంధించి ఉంటుంది. కానీ గురువు మాత్రం ఒక గొప్ప ఫలితాన్ని పొందాలని మాత్రం పూజ చేయకు. పూజ చేస్తే పొందేది ఫలితమే, ఇంకోటి ఉండదు. అమ్మకి మనస్ఫూర్తిగా నమస్కరిస్తే ఆ జగన్మాత కరిగిపోతుంది, మనలో మన హృదయంలో తిష్ట వేసి కూర్చుంటుంది. ఇది జరిగింది, నేను జరగబోయేది చెప్పట్లేదు, ఇది జరిగింది కాబట్టి భవిష్యత్తులో కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి మానవుడు ఒక స్త్రీడా పురుషుడా అనేటువంటి భావం లేకుండా వయస్సు జ్ఞానం సంప్రాప్తమైనటువంటి మొదలుకొని, అంటే 6వ సంవత్సరం నుండి కొంచెం కొంచెం జ్ఞానం రోజు రోజుకి వృద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి 6వ సంవత్సరం నుండి వాడు మంత్ర సాధకుడుగా తీర్చిదిద్దుతూ లౌకికంలో ఉండేటువంటి చదువుని చెప్తూ ఆధ్యాత్మిక తత్వాన్ని కూడా వాళ్ళకి బోధిస్తూ ఉండడం వల్ల కొన్ని సంవత్సరములకి వాళ్ళలో అద్భుతమైనటువంటి ఆలోచన విధానం వచ్చి సద్గురువుని సంప్రాప్తమైనటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురు ద్వారా ఇంకా మంచి ఆధ్యాత్మిక ఉపాసన తీసుకుని శ్రీ విద్య ఉపాసన తీసుకుని తరిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, వీళ్ళకి చాలా మహిమలు ఉన్నాయండి, వాళ్ళకి చాలా మహిమలు ఉన్నాయండి, ఆవిడ దగ్గర కూర్చుంటే అన్నీ అయిపోతాయి, ఇవి జరుగుతుంది అయిపోతాయి, ఆశ్రమాలు వస్తే అన్నీ అయిపోతాయి, ఇవన్నీ అనుకోవడంలో తప్పు లేదు. కానీ వాటికి మనం దగ్గరికి వెళ్ళకూడదు. అమ్మ దగ్గర కూర్చుంటే అన్ని మహిమలే జరుగుతాయి. ఇంకోటి ఎందుకు జరుగుతుంది? నిష్కామ నిరుపప్లవ, శత్రువుని పెంచుకోవడం తప్పు.
ఎందుకంటే శత్రుత్వం అనేటువంటిది ఎప్పుడూ ఉండకూడదు. ఏదైనా అవసరం ఉంటే మనలో తీర్చిదిద్దాలనుకోండి, తప్పకుండా రా రాయవలసింది పా రాసాం అనుకోండి, అది దిద్దుతామా మానేస్తామా? అంచేత రమణి రాయాలి. రమణికి బదులు రా బదులు బమణి రాశాం, అయ్యయ్యో తప్పు రాసామని చెప్పి బా కొట్టేసి రా రాస్తాం. అలాగే ఒక వ్యక్తిలో ఏదైనా లోపం ఉంటే సరిదిద్దే ప్రయత్నం చేస్తాం. అందరి పప్ప 1,00,000 మంది మధ్యలో నన్ను అడిగాడు, 1,00,000 మందిలో నన్ను పిలవాలా, రేపొద్దున ఫోన్ చేసి నువ్వు రా రాయలేదు పా రాయలేదు పేరు గురించి చెప్తాం, ఇక్కడ సరిదిద్దుకోవాలి. అలాగే గురువులు ఏం చేస్తారు, మనకి మంచి బాటలో వెళ్ళడానికి వాళ్ళు కర్కోటకంగానే ప్రవర్తిస్తారు, కానీ వాళ్ళ మనస్సు వెన్నా అది మనం తెలుసుకోవాలి. మనం బాగుండాలి, మనలో మంచి ప్రవర్తన రావాలి అన్న వాళ్ళకే వాళ్ళు ఆ విధమైన ప్రవర్తనలో వస్తారు. లేకపోతే అతను ఊరుకుంటారు. ఎందుకంటే వారికి అలాగా అమ్మవారు ఏం చేస్తుంది, ప్రేమ రూప ప్రియంకరీ నామపారాయణ ప్రీతానంద విజ్ఞానరేశ్వరి. మనం ప్రతి మాట మాట్లాడుకుంటున్నాము, దీనికి ఏమైనా రుజువు ఉందా, సాక్ష్యం ఉందా అంటే ఖచ్చితమైన సాక్ష్యాలు రుజువులు ఉన్నాయి. ఒక వ్యక్తి ఒక వ్యక్తికి మోసం చేస్తున్నాడనే విషయాన్ని వాడు మాట్లాడేటువంటి వాగ్భవకూటం నుండి స్కైప్ అంటే ఆకాశంలో వాయుబంధనంలో 64 సంవత్సరములు సజీవంగానే ఉంటుంది. అది టెక్నికల్గా కూడా పట్టుకోవచ్చు. ఆడవాళ్ళు మాట్లాడేదా మగవాళ్ళు మాట్లాడేది చకవాణి ఉంది. అక్కడ ఎక్కడో మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఇది ఎంత సత్యము, ఎంత కృషి చేశారో ఆ విధంగా ఉంటుంది. అందుకే మనకి మంచి కొత్త సంకేతాలు ఎలాగొస్తాయంటే ధ్యానం చేసుకోమడానికి కారణం మహనీయులు ఎందుకు చెప్పారంటే కొన్ని వందల సంవత్సరాల బట్టి ఉండేటువంటి చైతన్యం అంతా కూడా అక్కడ వాయుబంధంలో జరుగుతుంటుంది. వాళ్ళు తీసుకునే గాలిలోని, వాళ్ళు చేసే ధ్యానంలోని, వాళ్ళు చేసేటువంటి భావంతో ఆ శబ్ద తరంగాలన్నీ కూడా మనకి సంకేతాలు అవుతుంటాయి. అప్పుడు ఏంటంటాము, ఇది అమ్మ ఆజ్ఞ, గురువుల ఆజ్ఞ, సకల జీవ చరాచరమైనటువంటి జీవరాశి యొక్క ప్రేరేపణ ఈ విధంగా ఉంది కాబట్టి మనం తప్పకుండా మంచి పనులు చేయాలని చెప్పి ఆలోచన విధానం వస్తుంది. ఖచ్చితంగా మానవుడు ఒక వ్యక్తికి తప్పించుకోగలడు, కానీ శక్తి దగ్గర ఎవరూ తప్పించుకునే శక్తి ఎవరికీ లేదు. అది మంచివాడా చెడ్డవాడా, నేను చాలా సంవత్సరాలు జపం చేశానమ్మా, నాకు ఏ పాపాలు లేవు కాబట్టి ఎవరినో సంహరించి నేను బయలుదేరి వెళ్ళిపోతాను, నా పాపాలన్నీ పోయినట్టే అంటే జరగని పని. అంతవరకు నేను పాపాలు చిట్టా వేరు, పుణ్యం చిట్టా వేరు, చైతన్య చిత్తం వారు. అంచేత ఒక వ్యక్తిని బాధ పెట్టేటువంటి ఆలోచన విధానంకే ఒక జన్మంతా కూడా దరిద్రాలు అనుభవిస్తాం. అంటే బాధ పెట్టేమనుకోండి, బాధ పెట్టాలని ఆలోచనే ఇన్ని శిక్షలు వస్తే బాధ పెడితే ఇంకెన్ని శిక్షలు వస్తాయి. అంచేత గురువులు ఏం చెప్తారు, బాధకి దూరంగా ఉండు, బోధకి దగ్గరగా ఉండు. అంచేత అటువంటి సాధన ఎక్కడైతే నువ్వు చేస్తావో తప్పకుండా మంచే జరుగుతుంది, చెడు ఎందుకు జరుగుతుంది? ఎన్ని అది దైవకార్య సముచిత దేవకార్యాన్ని చెయ్యాలి అంటే బాధలన్నీ అనుభవించాలి. కొరడా దెబ్బలు వస్తాయి, విమర్శలు వస్తాయి, మనతో ఉంటూనే మనకి శత్రుతంగా ప్రవర్తిస్తుంటారు. మన దగ్గర ప్రవర్తించే ప్రవర్తన వేరు, బయటకు వెళ్ళే ప్రవర్తన, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అంచేత ఖచ్చితమైనటువంటి భావంతో ఎవరైతే ఉండాలనుకున్నాడో అమ్మవారి పాదాలు మాత్రం విడవకుండా కూర్చోవాలి. లాభము నష్టము అనేటువంటిది ఆవిడ ఖాతాలో వేసేయాలి, మన చేతిలో పెట్టుకోకూడదు. ఇది లాభమా ఇది నష్టమా అని చెప్పకూడదు. ఎందుకంటే లాభ నష్టాలు ఆవిడకంటే ఎక్కువగా మనం ఆలోచించలేము. అంచేత లాభాన్ని ఇచ్చేది ఆవిడే, నష్టపరిచేది ఆవిడే, అసలు మనం మంచి పని చేయడానికి ఒక సంకల్పం ఇచ్చేది ఆవిడే. అంచేత మనం జాగ్రత్తగా ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలి. ఒక అద్భుతమైన కట్టడాలు కట్టాలి, నిలయాలు కట్టాలి అనుకున్నాం అనుకోండి, వాళ్ళకి తోచిన సాయం చేయాలి. ముందు ప్రారంభిస్తే ఎవరెక్కడి నుంచి పట్టుకుపోతారు, ఏం పట్టుకుపోతారు, ఏం చేయగలరు? ప్రపంచంలో ఎటు వెరిగినా సరే, ఎటు తిరిగినా సరే, ఈ ఊరు నుంచి విశాఖపట్నం వెళ్ళగలం కానీ విశాఖపట్నం నుంచి ఎక్కడికో విమానం ఎక్కి వెళ్ళిపోలేం, వెళ్ళినా ప్రశాంతంగా ఉండలేం. ఖచ్చితమైనటువంటి భావంతో గురువుని పాదాలు పట్టుకుని ఆ గురు నిలయంలో ఆ గురుదేవుని యొక్క పాదాల ద్వారా మనకి సంప్రాప్తమయ్యేటువంటి మంత్రసాధన చేస్తే అంతా కూడా జగత్తులో నీ యొక్క పోక్షణ ఏ విధంగా చేయాలో, అమ్మవారు ఏ విధంగా నియమాన్ని నిబద్ధతలు ఇచ్చిందో ఆ విధమైన భావాన్ని, సంతృప్తికరమైన జీవితాన్ని పొంది తప్పకుండా అమ్మవారి యొక్క సాన్నిధ్యం పొందుతాం. అంచేత మనం చేసేటువంటి ప్రతి పూజలోని, ప్రతి అభిషేకంలోని, ప్రతి హోమంలోని, ప్రతి గానంలోని, ప్రతి తత్వంలోని, ప్రతి దానంలోని మంచి మనసుతో చేయడమే ప్రధానమైనటువంటి విషయం. ఇది అందరూ ఎరింగించి మనలాంటి ఆశ్రమ ఆశయ సాధన ఎంతమంది చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనకు తోచిన సహకారం ఏ విధంగా అయినా చేయొచ్చు. ఒక వ్యక్తి ఒక 2 నెలల క్రితం వచ్చాడు నా దగ్గరికి. ధనం లేదు, నేను హైదరాబాద్లో ఉంటున్నాను, చాలా కష్టానికి దగ్గరగా ఉన్నాను, అనేక సంవత్సరాలు బట్టి ఎంత కష్టపడినా ఆ పూటకు అన్నం ఏదో దొరుకుతుంది తప్ప నేను బాధలకి దగ్గరగానే ఉన్నాను స్వామి. ఈ ఎవరో చెబితే నా దగ్గర డబ్బులు లేకపోయినా 10 మందిని అడిగి ఒక 300 రూపాయలు ఛార్జీలు పెట్టుకుని నేను అదేదో ఎక్కి వచ్చానన్నాడు. పెద్దవారి దగ్గర చూస్తే సద్బ్రాహ్మణుడు, అయ్యయ్యో ఇన్ని కష్టాలు పడుతున్నాను అనుకున్నాను. అయితే సరేనే వచ్చాడు. ఏమీ లేదు, నా దగ్గర డబ్బు లేదు, కానీ శరీరం ఉంటుపడే వరకు కూడా మీ అమ్మవారి సేవ చేసుకుంటాను, నాకు అవకాశం అండి. అతని వయసు ఏంటంటే 71 సంవత్సరాలు. నేను ఒకటే చెప్పాను, పిచ్చివాడా, 71 సంవత్సరాల్లో నువ్వు చేసినా కూడా ఎవరైనా చేస్తారా కళ్ళతో చూసి? నువ్వు ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండు, కానీ ఒకటే చెప్తున్నాను, ఒక సంకల్పం చేసి వచ్చేమంటే మళ్ళీ అక్కడి నుంచి మార్పు అనేటువంటి రాకుండా జాగ్రత్తగా చేసుకో. లేదు అయ్యా వెళ్ళు, అమ్మ దగ్గరకు వచ్చావు కదా మంచి జరుగుతుందని వారికి చెప్పడం జరిగిందంటే, ఇలాగా నిరుపేద కుటుంబాల్లో పుట్టి బ్రాహ్మణుడు క్షోభ అనుభవిస్తూ ఉన్నాడు. నువ్వు బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మణుడు గురించి చెప్తున్నావు కాదు, అందరి జీవరాశులు ఒకటే. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అనేటువంటి అమ్మవారు సృష్టించింది, మనం కాదు. చతుర్వేద ద్వితీయత సపసాత్మయం విదుః ఇతిహాస పురాణానాం ధర్మే మన శివ సంకల్పమస్తు అని చెప్పి ఏ విధంగా వేదం చెప్పిందో అందరూ సమానమే. కానీ అందులో ఒక బ్రాహ్మడికి ఎందుకు అవకాశం ఆవిడ ఇచ్చిందో, ఎందుకు చేస్తుందో అనేక తరాలు పెట్టి వస్తోంది. కాబట్టి బ్రాహ్మణుడు క్షోభపడకూడదు, ఇంటి ఆడపిల్ల క్షోభపడకూడదు, మన ఇంటికి చాకలి పని చేస్తున్నటువంటి వాడు క్షోభపడకూడదు, మన ఇంటి గ్రామ కరణంగా క్షోభపడకూడదు. ఈ నలుగురికి ఎటువంటి పాపాలకి మనం దగ్గర కాకుండా వాళ్ళకి ఏమీ చేయకుండా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. అంచేత ఆ క్షోభ నుండి విముక్తి పొందాలి అంటే మనం ఎంతమంది కలిసినా సరే ఒకరు సంతృప్తికరం చేయలేం. కాబట్టి మన దగ్గర 10 రూపాయలు ఉంటే 10 ఇవ్వాలనుకుంటే ఒకరికే ఇస్తాం, రూపాయి రూపాయి ఇవ్వాలంటే 10 మందికి ఇస్తాం, 10 రూపాయలు ఇవ్వాలంటే 20 మందికి ఇవ్వగలం, 10 పైసలు ఇవ్వాలంటే 100 మందికి ఇవ్వగలం, 101 వాడికి మనం ఇవ్వగలం. అది ఎన్ని భాగాలు చేసినా నీ దగ్గర ఉన్నదానిలోనే భాగం చేయగలం, ఇంకా మించి భాగం చేయలేం. కాబట్టి ఆలోచన విధానం జాగ్రత్తగా చేసుకోవాలి. 10 మంది బాగుండాలని ఆలోచించాలి. ఎవరికి పొరపాటున కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అందులో దేవుడితో ఆటలు ఆడకూడదు, బ్రాహ్మణులతో ఆట ఆడకూడదు, క్షత్రియులతో ఆట ఆడకూడదు, వైశ్యులతో ఆట ఆడకూడదు, శూద్రులతో ఆట ఆడకూడదు అని చెప్పి వేదాలు చెప్పే, ఉపనిషత్తులు చెప్పే. అంచేత మనం జాగ్రత్తగా ఎవరి దగ్గర ఏ విధంగా ప్రవర్తించాలో అని ఉండాలి. మనం కొన్ని భావాలతో కొన్ని వ్యక్తులతో నాలుగు కులాలను చెప్పుకుంటున్నాం. కానీ అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి కుల సంకేత పాలిని, కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని సర్వశక్తిమయి సర్వమంగళ సర్వమంగళ అనే భావంతో మనందరం ఒకటే, నువ్వు వేరు నేను వేరే భావం. శ్రీ విద్యోపాసన చేసినప్పుడు వర్ణభేదం కానీ లింగభేదం లేదని చెప్పి మన గురువులు చెప్పారు. అంచేత సాంప్రదాయానికి మనం ఎప్పుడు కూడా వికరించకుండా, మనం నీరసత్వం పడకుండా, 10 మందిని నీరసత్వంగా చూడకుండా దైవ ఆరాధన చేసే విధానాన్ని ఏ బ్రాహ్మణుడు చెప్పినా ఏ గురువు చెప్పినా సరే దాన్ని విశ్వసించి మనం ముందుకు వెళ్ళడం వల్ల దేశ సౌభాగ్యానికి మనం ఈ జన్మ ఎత్తినందుకు మంచి సంకేతాలు అమ్మవారి దగ్గర మనం పెట్టుకొని అమ్మవారి యొక్క రూపానికి, అమ్మవారి యొక్క ఆశీర్వచనానికి మన పరిపూర్ణంగా నిబద్ధతతో అమ్మ ఆశీస్సులు పొంది సుఖంగా ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియపరచడమే కాకుండా ప్రతిరోజు కూడా విద్య నేర్చుకున్న వాళ్ళలాగానే ప్రవర్తిస్తాను తప్ప నాకు అన్నీ వచ్చు అనే భావన నాలో కలగకుండా చూడమ్మా. ఎందుకంటే రోజు నేర్చుకోవాలి, నీ దగ్గర ఓర్చుకోవాలి, నీ దగ్గర నేర్పుగా కూర్చోవాలి. అప్పుడే నీకు దయ కలుగుతుంది, మా మీద అనుగ్రహం కలుగుతుంది, మంచి ప్రవర్తన ప్రవర్తించే విధంగా జరుగుతుంది. ఏదో జరుగుతున్నప్పుడు మంచి కోపం వస్తుంది, ఏదైనా చేసి అవతల వారిని ఇక్కడ కూర్చోపెట్టేద్దామని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎందుకు ఇలాంటి పనులు చేయాలి, మనం చేసేటువంటి సాధనకి అమ్మే చూసుకుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఏ క్షణంలో మార్పు వచ్చేస్తుందో మనస్సుకని చెప్పి భయంతో అమ్మవారి దగ్గర భయం అంటే ఏదో జరుగుతుంది కాదు, మన మనస్సుని కుదుటపరుచుకోవాలి. కోపం ఉండడం, శాంతంగా శాంత్యాది ధర్మం ఎవరి మీద ఉంది, ఇవన్నీ మనం నేర్చుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది, అంత సమయం మనకు లేదు. కాబట్టి అతి వేగంగా గురువు చెప్పిన దారిలో మనం వెళ్ళి తరిద్దాం, తపిద్దాం. అమ్మ అనుగ్రహానికి పాత్రులై సుఖజీవనాన్ని పొంది మన కుటుంబాన్ని, మన గ్రామాన్ని, మన దేశాన్ని, మన సౌభాగ్యాన్ని ఎక్కడ లోటుందో అక్కడ మనం వెళ్ళి ఆ ఆధ్యాత్మికత్వాన్ని భర్తీ చేసి మళ్ళీ తిరిగి వచ్చి అనుష్ఠానం చేసుకుని తరిద్దాం. సర్వం శ్రీ పరదేవత.